ఎక్కడి నుంచి వస్తున్నావే?
వచ్చింది మీ అమ్మాయి కాదండి.
మీరా?
ఏం లేదండి, కాస్త కాఫీ పొడి అప్పిస్తారా? అవును, మీ అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది?
స్నేహితురాళ్ళు వచ్చి పిలిస్తే వెళ్ళిందండి.
ఇంత వయసు వచ్చిన పిల్ల ఇంకా స్నేహితురాలతో తిరుగుళ్ళేమిటండి? ఎవరినో ఒకరిని చూసి ఆ మూడు ముళ్ళు వేయించేయరాదు?
భలేవారే, ఎవరికో ఒకరికి ఎలా కట్టపెడతామండి? అది చిన్నప్పటి నుంచి బావా బావా అని భావనే చేసుకోవాలనుకుంటుంటే.
బాగానే ఉందమ్మా, బావా బావా అని ఎగిరే ప్రతి విమానాన్ని చూసి గంతులేస్తే సరిపోతుందా? మీ పిచ్చి కాకపోతే ప్యాలెస్ లాంటి ఇంట్లో కూడా మిమ్మల్ని ఉంచుకోక ఈ కొంపకి పంపేసిన మీ తమ్ముడు సత్యని తన కొడుకు చేసుకుంటాడా? చిన్నప్పుడు లక్ష అనుకుంటాం, అవన్నీ ఎక్కడ జరిగేడుస్తాయి గనక.
నిజమే అనుకోండి, కానీ మేము
కాఫీ పొడి ఇచ్చినందుకు సలహా ఇస్తున్నా అనుకోకండి, వెంటనే పిల్ల పెళ్లి జరిపించేసేయండి. ఎప్పుడో వయసు వచ్చిన పిల్ల, దాని వయసు వాళ్ళకి పిల్లలు కూడా పుట్టేశారు. ఇంకా ముదిరిపోయిందనుకో, పిల్లనెత్తిన రూపాయి పెట్టి పావలా వాణ్ణి పట్టుకెళ్ళమన్నా పట్టుకెళ్ళడు.
మీ వారు కాఫీ కోసం ఎదురు చూస్తుంటారేమో.
అయ్యో,
వెళ్ళరండి.
ఏమండి, ఏదో ఇరుగు పొరుగు వాళ్ళం కనుక చెప్పాను, మరోలా అనుకోకండి.
భలేవారే. వయసు వచ్చిన పిల్ల ఇంట్లో ఉంటే ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడతారు. ఈ సత్య ఎక్కడికి వెళ్ళిందో ఏమో.
ఏమైంది మీ అందరికీ? ఏంటి ఇలా అయిపోయారు?
మోసం సత్య, మమ్మల్ని అందరినీ మోసం చేసి నువ్వు గెలిచావు.
మోసమేంటే, నేను మీతో పాటే కదా పరిగెత్తుకొచ్చాను.
అది కాదే, పరుగు పందానికి ముందు నువ్వు మా చేత దోశలు, ఇడ్లీలు, వడలు పీకల దాకా తినిపించావు.
నువ్వు మాత్రం ఆకలి లేదని తినడం మానేశావు.
మేమేమో పొట్టలు బరువెక్కి వెనకపడ్డాం, నువ్వు మాత్రం ఏమి తినకుండా లేడీలా ముందుకు దూకేశావు. మాకు తిండి పెట్టి మమ్మల్ని మోసం చేసావు సత్య.
తిండిపోతుందానా దాన్ని మోసం అనరు, తెలివితేటలు అంటారు.
నీ తెలివితేటలు మా మీద ఎందుకే చూపించడం, వస్తాడుగా మీ బావ, అతని ముందు ప్రదర్శించు. అవునే సత్య, నీ చదువు ఐదో తరగతితోనే చెట్టెక్కింది కదా, అమెరికా నుంచి వచ్చే మీ బావ నిన్ను పెళ్లి చేసుకుంటాడా అని నా డౌట్.
డౌట్ ఎందుకే, చిన్నప్పుడే మా ఇద్దరి మనసులు కలిసిపోయాయి కదా. మూడు ముళ్ళు ఏడు అడుగుల బ్యాలెన్స్. తను రావడంతో ఆ పని కూడా అయిపోతుంది.
అయితే మీ బావ వచ్చే వరకు ఇంకో పదేళ్ళైనా ఇలాగే ఉంటానంటావా?
పదేళ్లేంటి, వందేళ్లేంటి, వెయ్యేళ్లేంటి, మా బావ కోసం ఇలాగే ఉంటాను. ఏం చేస్తుంటాడు బావా?
పోస్ట్. అమ్మాయి లేదమ్మా?
బయటికెళ్ళింది, నాకివ్వు.
ఎప్పుడైనా మీకు ఇచ్చానమ్మా.
అవునులే, నాకు వస్తేగా నువ్వు ఇవ్వడానికి. అదిగో అమ్మాయి వచ్చింది, ఆవిడకే ఇవ్వు.
రంగే మామ, ఫారిన్ నుంచి ఉత్తరం వచ్చిందా?
వచ్చిందమ్మా. అది తీసుకునేటప్పుడు నీ కళ్ళల్లో కదిలే ఆనందం చూడాలనే మీ అమ్మగారి కాకుండా నీకు ఇస్తున్నానమ్మా. చూడమ్మా, మీ బావ నుంచి వచ్చే ఉత్తరాలు మోసి మోసి నా చేతులు బరువెక్కాయి. పాపం రాసి రాసి ఆయన చేతులు కూడా బరువెక్కుంటాయి. తొందరగా మీ బావను రప్పించేసి ఆ మూడు ముళ్ళు వేయించేసుకున్నాం అనుకో, మా బరువు బాధ్యత తీరిపోతుంది. ఉత్తరాలు ఇచ్చే నీ చేతులతోనే నాలుగు అక్షంతలు కూడా వేసేస్తాం.
Thank you.
ప్రియమైన పంచదార, అదిగో అప్పుడే మూతి బిగించి నువ్వు ఎంత ముద్దుగా ఉంటావో తెలుసా? అందుకే నేను అలా పిలుస్తాను. అమ్మయ్యా, నవ్వావు, thanks. అన్నట్టు అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే, నేను వచ్చే నెల ఫస్ట్ వీక్లో అక్కడికి, అదే నీ దగ్గరికి వచ్చేస్తున్నాను.
అయ్యా, పెండ్యులంలాగా అటు ఇటు తిరుగుతున్నారేమిటి?
ఏందిరా గట్లా తిరగొద్దంటావు?
ఎందుకు తిరగకూడదండి? పెండులంలా ఏం కర్మ, బొంగరంలా తిరగచ్చు, గానుగిద్దులా తిరగచ్చు, అడ్డగాడిదలా తిరగచ్చు, పంది కుక్కలా తిరగచ్చు, ఊర కుక్కలా తిరగచ్చు. ఎందుకలా అన్నానంటే మీరు ఎలా అలా తిరుగుతుంటే మీ బుర్రలో ఏవో ఆలోచనలు ఇలా ఇలా తిరుగుతున్నాయని అర్థం.
అరే, నా మనసులో మాట ఎంత కరెక్ట్గా చెప్పినావు అబ్బాయి.
అప్పుడు మీ గురించి చాలా గొప్పగా చెప్పుకుంటారు. పిల్లలు చదువుకునే చరిత్ర పుస్తకాల్లో మీ గురించి పాఠాలు రాస్తారు. అప్పుడు మీరు చేసిన బాడుగా పనులన్నీ తొంగలో తొక్కేసి చరిత్ర పురుషుల లిస్టులో ఈజీగా జాయిన్ అయిపోవచ్చు.
అబ్బా, ఎంత గొప్పగా చెప్పినారు. అవల్ రైట్ ధూమ్ ధామ్ చెక్కలకని చెప్పినారా. అరే జర ఓ ముద్ది రాదే, ఓ ముద్ది రాదే.
ఎందుకు చేయరాది? దానికి ఏమైనా ఖర్చు అవుద్దా? పడండి.
అవు మళ్ళా ఇప్పుడు బుక్ ఎవరు రాస్తారా? మనకేమో భాష రాదాయా, నువ్వు రాస్తావా?
అదేమన్నా ఆమదమా నేను రాయడానికి? బుక్ అంటే కితాబండి, మంచి భాషలో రాయాలి. అది రాయడానికి నేను రైటర్ని తీసుకొస్తాను. ఆడు మనం చెప్పినట్టు మనకు కావాల్సినట్టు మీ నీతి చరిత్రని తిరగేసి తిరగేసి రాసేస్తాడు. కాకపోతే ఆడు కొన్ని పైసలు వాళ్ళు మరి.
పైసలు దేముందిరా, కుక్కను కొడితే పైసలు రాస్తాయి. పైసలు ఇస్తా గానీ మంచి రైట్ అని తోలుకురా. కానీ మన కితాబులా నా ఫోటోలు ఉంటాయి కదా.
ఆ విషయం నాకు వదిలేయండి. మెడలో కెమెరాతో, చేతిలో పెన్నుతో కుక్క పిల్లలాగా మీ చుట్టూ కుయ్యం కుయ్యం అని తిరిగే రైటర్ని పట్టుకొస్తాను. మీరు మీ దరిద్రపు ఆలోచనలో తేలిపోతూ నిద్రపోండి, వెళ్ళండి.
వచ్చే నెలలో చాలా మంచి రోజులే, మావయ్యాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను.
ఎందుకట?
ఎందుకేమిటే, అన్ని విషయాలు మాట్లాడుకోవడానికి.
ఏమిటట?
ఏమిటేమిటి, ఉత్తరం వచ్చిన దగ్గర నుంచి వచ్చే నెలలో బావ వస్తున్నాడు బావ వస్తున్నాడు అని గెంతుతున్నావుగా పెళ్లి విషయం మాట్లాడడానికి.
ఎవరికట?
ఈ నా బంగారు తల్లికి, ఆ ఫారిన్ దొరవారికి.
అబ్బా, ఎప్పుడట?
అది తేల్చుకోవడానికే వెళ్తున్నాను. చాలా ఇంకా ఏమన్నా ప్రశ్నలున్నాయా?
ఇంకా ఒకే ఒక ప్రశ్నుంది.
ఏంటమ్మా?
ఇంత మంచి అమ్మని ఆ దేవుడు నాకిచ్చినందుకు పూర్వజన్మలో నేనేం పూజలు చేశానట?
పిచ్చి తల్లి.
ఏంటండి చదరంగంలో గెలిచినట్టున్నారు?
గదేంట్రా గట్ల మాట్లాడతావు? ఎప్పుడైనా మనమే కదా గెలిచేది. అవు గాని గీడెవడు యమలోకంలో చిత్రగుప్తుడు లెక్కన ఉన్నాడు.
భలే కనిపెట్టేశారండి. కరెక్ట్గా అలాంటోడే మీ జీవిత చరిత్ర రాయడానికి షూట్ అవుతాడని నేనే తీసుకొచ్చాను. రైటరు.
ఏంది ఈడు రైట్రా? వీడి మూతి చూస్తే చుంచెలక లెక్కన ఉన్నది కదరా.
మూత్తో రాయుడు, చేత్తో రాస్తాడు. అయినా మూతి కూడా మీకు ఎందుకంటే బాబు, నేను కష్టపడి తీసుకొస్తాను ఇక్కడికే.
ఇప్పటివరకు ఏం రాసిండంట?
సినిమా కథలు రాశాడు, సినిమా మాటలు రాశాడు, సినిమా పాటలు రాశాడు, సినిమాలు తగ్గిపోయేప్పటికి వాల్ పోస్టర్లు మైదాపిండి రాశాడు.
ఏంది మైదాపిండి రాసిండా? ఏంది రైటరు, మన జీవిత చరిత్ర అవల దర్జాగా రాస్తావా?
దర్జాగా రాయాలంటే పెన్ను పేపర్ ఉంటే చాలదు సార్, సెంటర్ పాయింట్ బాగుండాలి. పాయింట్ని బట్టి సీను, సీన్ని బట్టి డైలాగ్.
ఏంద్రా గిడి గిట్లా మాట్లాడుతున్నాడు?
మీరు ఊరుకోండి బాబు. ఇదిగో రైటరు, మా సారు పరమ నికృష్ట దరిద్ర దౌర్భాగ్య పనులన్నీ చేస్తాడు. వాటిలన్నింటినీ నువ్వు తిప్పేసి మంచిగా రాసేయాలి.
ఆ ఫేస్ చూస్తుంటే నాకేటి గుడ్డెదో కూడా తెలుస్తుంది ఆయన చండాల పనులే చేస్తాడని.
శబా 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 శబా.
ఒక్క తప్పుడు పని చెప్పమనండి, ఎలా తిప్పేస్తానో చూపిస్తాను.
ఒకటేంట్రా బాబు, వెయ్యి ఉన్నాయిరా, వెయ్యి వెయ్యి పనులున్నాయి.
దొర కాఫీ.
తాగండి, కాఫీ తాగండి.
గిదేంద్రా చక్కలేకుండా కాపిస్తావు? పరా.
చూసావు కదా మా ఓడు కొవ్వెక్కి, మీరుండండి, మా ఓడు కొవ్వెక్కి ఒక పీకు పీకాడు. ఈ సంఘటన నువ్వు తిప్పేసి ఎలా రాసేస్తావు?
ఏముంది, నౌకర్ కాపీ అట్టుకొచ్చాడు, మీరు గేదె కుడి తాగినట్టు తాగేశారు, కప్పు అక్కడ ఎట్టారు, నౌకర్ని ఇలా చూశారు, బోర్ నడిచేశారు.
అదేటా ఆయన ఆడటం ఏంటా?
నేను షుగర్ పేషెంట్ ఎదవనని తెలిసి నాకు షుగర్ లేకుండా కాపీ అట్టుకొచ్చావంటరా నా తండ్రో, నీ రుణం ఎలా తీర్చుకుంటానరా నాయనో అని బోర్న ఏడిచేసి కాగలించేసుకుని వంద రూపాయలు ఇనామిచ్చిన ధర్మపెబుల్ నరసింహం గారు అని తిప్పేస్తాను.
అది
ఏం చక్కగా చెప్పినావు, చక్కని సిలక లెక్కన గొప్పగా బదలాయించావు. అరే జరా ఓ ముద్ది రాదే, ఒక ముద్ది రాదే.
నేను ముద్దెందుకు ఎత్తాను సుంచు మూతి ఎదవని?
ఏదో ఒక మూతి ఇవ్వయా బాబు, అడ్డం వస్తా ఏంటి?
నేను ముద్దిచ్చే ఫోటో ఎవరు తీసి తగులాడతాడు?
నేను తీస్తాను, నువ్వు ముద్దెట్టవయ్యా బాబు. ఎల్లో
ఇక్కడ ఇక్కడ.
రెడీ. ఆహా బ్రహ్మాండం. ఈ ఫోటోను ముందు పేజీలో వేసి ముద్దుతో ముడిపడ్డ కృతికర్త కృతి భర్త అనేస్తే అదిరిపోద్ది.
వద్దు, అంత పెద్ద మాటలు అర్థం కావు, పేజీ చించేస్తారు జనానికి అర్థం కాక.
ఏ ఏ
సింపుల్ గా రాద్దాం, రాసేవోడు రాయించుకున్నోడు మధ్యన సింగిల్ ఎంగిల్ ముద్దు సరిపోదు.
అబ్బా మంచిగా చెప్పుడు. రై వెంటనే వీనికి మన ఇంట్లో మకాం ఏర్పాటు చేసి నువ్వు అన్ని చెప్పి తిరగ రాయిస్తుండు.
ఓకే ఓకే దా రైట్ దా.
తోలకపో. ఇదిగో రైట్ రో, అంతా జోర్దార్ ధూమ్ ధామ్ చక్కెర లెక్కన గొప్పగా రాలే. నడు నడు.
అప్పుడు పనిచేయండి, మీరు పుట్టగానే ఏం చేశారు, మాట వచ్చాకేం చేశారు, నడకొచ్చాకేం చేశారు, నిక్కరేసాకేం చేశారు, ప్యాంట్ వేసాకేం చేశారు, జుట్టు నెరిసాకేం చేశారు, అవన్నీ వరుసగా చెప్పుకుంటూ వచ్చేయండి, నేను తిరగేసుకుంటూ వచ్చేస్తాను.
ఇప్పుడు నేను పుట్టినప్పుడు
నేను చెప్తాను ఆగవయ్య బాబు, ఇదిగో దండం పెడతాను. పాత విషయాలన్నీ నేను చెప్తాను, కొత్త అన్ని నువ్వు చూస్తున్నావు కదా. రావయ్య బాబు, మళ్ళీ ముద్దెట్టమంటాడు.
దొరా, తమరి కోసం ఆడంగులతో మీ అక్కగారు వచ్చినారు దొరా.
ఏంద్రా గది ఇప్పుడు ఎందుకు వచ్చింది? సరే తోలకరాపో.
ఏందే పసుపు కుంకాలు పట్టుకొని తెచ్చినావు, ఏంది కదా?
శుభవార్త చెప్పాలన్నా శుభకార్యం గురించి మాట్లాడాలన్నా పసుపు కుంకాలు తీసుకురావడం సాంప్రదాయం కదరా.
గిట్ట సాంప్రదాయాల గురించి ఆచారాల గురించి చెప్పేటందుకు తిరిగి చేసుకొని వచ్చినావులే, చెప్పు.
అదేమిట్రా, రవొస్తున్నాడని తెలిసింది, మన సచ్చిన వాడికిచ్చి పెళ్లి చేయడానికి ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందామో తెలుసుకుందామని.
జర నోరు మూసుకుంటావు, మొగుడు చచ్చిందానివి ముండలెక్క మూల కూర్చోక ముహూర్తాలను ఎందుకు వస్తావు? నీకేమైనా బుద్ధి ఉన్నదా? అసలు నీ బిడ్డకి నా పోరగానికి లగ్గం పెడతాన్న గాడిద కొడుకు ఎవడే?
అదేమిట్రా అట్లా అంటావు? వాళ్ళ చిన్నప్పటి నుంచి మనమంతా అనుకున్నదేగా.
ఏ దిమాగ్ ఖరాబ్ అయిందా? ఫారెన్ నుంచి వచ్చిన నా పోరగానికి ఐదో తరగతి కూడా వస్తుందా నీ బిడ్డకు లగ్గమైందే? లక్షలకు కోట్లకు వారసుడు వాడెక్కడ? పట్టు చీర కూడా గతిలే నీ బిడ్డ ఎక్కడ? అసలు నా బంగ్లాల్లోకి అడుగు పెట్టే హక్కు నీకు నీ బిడ్డకి ఎవరిచ్చారే?
ఒరే, ఒళ్ళు మర్చిపోయి మాట్లాడుతున్నావా? నా బిడ్డ ఈ ఇంటి కోడలవుతుందన్న నమ్మకంతో, ఆ ఆశతోనే రా మీ బావగారు ఆస్తి మొత్తం రవి పేరు రాశారు. ఆయన పోగానే మమ్మల్ని బయటికి పంపించేసిన, మా ఆళ్ళ పాలన పట్టించుకోకపోయినా, ఆఖరికి నా కూతురికి చదువు చెప్పించకపోయినా ఎందుకు కోరుకున్నానో తెలుసా? నా కూతురు ఈ ఇంటి కోడలే కదా అని. ఇప్పుడేమీ కానట్టు మాట్లాడుతున్నావేమిట్రా?
అవు మళ్ళా కాదన్నట్టు మాటలు చెప్పుడు కాదు, కావాలంటే పైసలు ఇస్తా, తీసుకెళ్ళి అంట్లు తోమేవాడుకో గల్లీలు ఊడ్చేవాడుకో కట్టబెట్టుకోపా.
ఒరేయ్, ఇది చాలా అన్యాయం రా, మోసం రా, దగా. నీ ఇంటి ఆడపడుచుగా చెప్తున్నాను, నువ్వు తినే తిండి నా బిడ్డది, నువ్వు కట్టుకునే బట్ట నా బిడ్డది, ఇప్పుడు నువ్వు నిలబడ్డ నేల నా బిడ్డది. అలాంటిది అది అమాయకురాలురా, దానికి అన్యాయం చేస్తే నువ్వు నాశనం అయిపోతావురా, మట్టి కొట్టుకుపోతావురా.
ఏందే శాపనార్థాలు పెడుతున్నావు? అంతగాడికి వచ్చాక నిన్ను ఇప్పుడే ఇప్పుడే ఇంట్లో నుంచి మెడబెట్టి బయటకు గెట్టేస్తా. పోవే పో పోవా పో.
మావా, నువ్వు కిందకొస్తావా నన్నే పైకి రమ్మంటావా?
ఏందే పైన ఉన్న నన్ను కింద దింపాలని చూస్తున్నావు?
కిందుండే నువ్వు పైకి ఎలా వెళ్ళావో నాకు తెలుసు మావా.
గట్లనా? అయితే ఏమంటావు?
నువ్వు కిందకి రాకపోతే నేనే పైకి రావాల్సి వస్తుంది.
మీ స్టోరీ అంతా ఎన్న మీదట చెప్తున్నాను, మీరు కిందకెళ్ళటమే బెటర్.
పదండే బాబు, కావాలంటే ఆవిడ వెళ్ళిపోయి మళ్ళీ ఎక్కొచ్చు, మెట్లు మనయే కదా. రండి.
ఏందా కాగితం?
అక్షరం ముక్కలు నాలుగొచ్చు కదా, చదివి చూడు తెలుస్తుంది.
స్వస్తి శ్రీ చాంద్రమానేన విక్రమనామ సంవత్సర కార్తీక శుద్ధ దశమి ఆదివారం అనగా ఐదు పదకొండు రెండు వేల సంవత్సరం శతభిష నక్షత్రయుక్త సింహలగ్నమందు ప్రముఖ పారిశ్రామికవేత్త కీర్తిశేషులు శ్రీ రంగారావు గారి ఏకైక కుమార్తె చిరంజీవి సౌభాగ్యవతి సత్యభామని శ్రీయుతులు నరసింహం గారి ఏకైక కుమారుడు చిరంజీవి రవిబాబుకిచ్చి వివాహము జరిపించ పెద్దల సమక్షంలో నిర్ణయించబడిన నిశ్చయ లగ్న పత్రిక.
ఎన్ని గుండెల నీకు? నా కొడుక్కి నీకు పెళ్లి ముహూర్తం పెట్టించుకొని పసుపు కాగితం తీసుకొచ్చినావు. చూడవే, దీన్ని ఎట్లా బూడి చేస్తాను.
పెద్దవాడివి, మావయ్యవి, నిన్ను కొట్టినందుకు నన్ను క్షమించు. కానీ మావయ్య, ఈ ఇంటికి కాబోయే కోడల్ని కనుక ఈ ఇంట్లో ఏ అశుభం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత నాకుంది. లగ్నపత్రిక తగలబెట్టడం అశుభం, అందుకే దాన్ని ఆపాను. మావయ్యకి కోడలు తల్లి లాంటిది, తప్పు చేస్తే దండించే హక్కుంది కాబట్టి చాచిపెట్టి కొట్టాను. అంతేకాదు, మావయ్యకి కోడలు కూతురు లాంటిది, అందుకే నీ కాళ్ల మీద పడ్డాను. జరగబోయే యుద్ధంలో నేను మాత్రం విజయం సాధించాలని నన్ను దీవించు మావయ్య. మా ఇద్దరి జాతకాల్ని బట్టి సరిగ్గా ఆరు నెలలకి ముహూర్తం పెట్టించి ఈ కాగితం తెచ్చాను. ఆ ముహూర్తానికే బావకి నాకు పెళ్లి జరుగుతుంది. అది నా నమ్మకం. జరగకూడదని నీ పంతం. పెళ్లి విషయంలో ప్రేమించిన నా నమ్మకం గెలుస్తుందో, పగబట్టిన నీ పంతం గెలుస్తుందో తేల్చుకుందాం. ఐదవ తరగతి కూడా చదువుకొని ఆడదాన్ని నేను. ఐదవ తనమే ఆయుధంగా కలిగే ఆడదాన్ని నేను. అనుకున్నది సాధించి తీరతాను. నీకు దమ్ముంటే, చావుంటే, దిల్లుంటే, కలేజా ఉంటే ఈ పెళ్లిని అడ్డుకో, ఆపుకో.
ఎందుకమ్మా అనవసరంగా వాడితో తగు పెట్టుకొచ్చావు?
అమ్మా, ఎందుకొచ్చిన తగువ అని అడిగావు కనుక చెప్తున్నాను. వెళ్ళిపోయిన నాన్నగారి కోరిక ఏంటో తెలుసా? నేను బావా భార్యాభర్తలు కావడం. చిన్నప్పటి నుంచి నేను కలలు కంటున్నదేంటో తెలుసా? బావ చేత తాళి కట్టించుకోవడం. నా కల నాన్నగారి కోరిక తీరాలనే ఈ తగువకు సిద్ధపడ్డాను. తప్పంటావా?
కాదమ్మా, కానీ ఎవరూ తోడులేని వాళ్ళం. వాడేదైనా చేస్తే?
మనకెవరూ తోడ్లేరనద్దమ్మా. నా కళ్ళల్లో నాన్నగారి కోరిక, గుండెల్లో సాధించుకోవాలన్న తపన, వీటికున్న శక్తి ముందు మనల్నెవరూ ఏమీ చేయలేరమ్మా, ఏమీ చేయలేరు.